ఎందుకు వచ్చారు జిమ్ కిందకి వస్తారా బటన్ ఎదుర్కోడానికి వర్కౌట్ చేస్తాను వస్తారు సరే కానీ ఎప్పుడెళ్తారా లేక వచ్చింది అని ఎవరు లేరండి లో నేను వచ్చేసా బా దెబ్బ మీద దెబ్బ పదకొండో తారీఖు సినిమా రిలీజ్ ఉంది ప్రమోషన్ లో పెట్టుకుని నువ్వు ఇక్కడ తిరగడం ఏంటి ఫిట్ ఉండాలి కదా నువ్వు అంత ఫిట్ గా ఉండాల్సిన నెసీడ్ లేదు ప్రమోషన్ కి అయినా నువ్వేం చేస్తున్నావు చెప్పి ఇవాళ సార్ ఒంట్లో బాగోకపోతే మలాగే ఇచ్చారు మాట మొత్తం నువ్వే చూసుకోలేదు నువ్వు ట్రైన్ చేస్తావా ట్రైన్ వచ్చేసరికి అందరు అబ్బాయిలు ఉన్నారు పంపించే చిరాకు వచ్చి ఎందుకు

సరే సరే వామపోతు పొద్దు డైరెక్ట్ వర్క్ కూడా వెళ్ళిపోతాం అక్కడ ఫైవ్ కేజీస్ డౌన్లో ఉంటే తెచ్చుకోండి ఓకే ఓకే వెళ్ళేటట్టు లేరు వాళ్ళు వచ్చేటట్టు ఉన్నారు ఏం చేయాలి ఏదో ఒకటి చేసి పంపించేది తెచ్చుకున్నా వన్ వన్ త్రీ ఏం చేయాలి ఫోర్ వన్ వచ్చేసేది అక్కడ క్లియర్ గా ఒక ఫైవ్ కేజెస్ డబ్బులు అద్దెచ్చుకోమని చెప్పే మొత్తం గల ఐదు యాడ్ చేస్తారంటే ఏజెస్ తీసుకురావాలి ఏ కట్టేపతి ఏ కట్టేపద్ది

ఇప్పుడు ఏంటి ఫైవ్ ఫైవ్ తెచ్చుకుంటే చాలు ఫైవ్ ఫైవ్ కేజీస్ అయితే తెచ్చు ఏదో చెప్పి మరో సినిమా ప్రమోషన్ కి పంపించేది ఇది వేయడట్లేదు ఏంటి లెగ్జా వర్కౌట్ ఏమయ్యా ఇది వైజాగ్ అయ్యా వైజాగ్ ఇంత దాకా ఓకే తెచ్చాము ఇప్పుడు ఏం చేస్తాను ఎందుకన మీరు బిగినర్స్ కాబట్టి మీకు డబ్బు నాది ఆల్రెడీ ప్రొఫెషనల్ బాడీ కాబట్టి కొంచెం నేను దీంతో చేసే వచ్చింది ఎవరిది డబ్బులు పెట్టుకోండి ఇలాగా నువ్వు ఎందుకు అరుస్తున్నావు అరిస్తేనే వస్తుందేమో అని కూడా నేను ఫీల్ కోసం అరుస్తున్నాను మీరు ఫీల్ తో అరుస్తున్నట్లేదండి ఏంటి మాకు వస్తుంది వచ్చింది ఏప్రిల్ లెవెన్త్ సినిమా రిలీజ్ అన్నాం ఫిట్ కొనడానికి వచ్చానని చెప్పి మరి మన సినిమాలో

అక్కడ అమ్మాయి అక్కడ వచ్చిందా ఇక్కడ కాదు టైటిల్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అమ్మాయిని అక్కడ అక్కడ పడడం అమ్మాయి ఎక్కడ పెట్టి అబ్బాయిని అక్కడ పెట్టాలి అలాంటిది నువ్వు చేయలేతే సరిపోద్ది నేను చేసే అలాంటిది చేశావా రిలీజ్ గా ఆ లూడు బ్రో అంత మాట నా తల్లి గను ఏంటి శివ అది తిన్న సెన్సార్ ప్రాబ్లం వచ్చి ఎడిటింగ్ వల్ల సెన్సార్ ముందు ఎంత ఉంది డ్యూరేషన్ త్రీ అవర్స్ ఉంది సరే సరిగా త్రీ మినిట్స్ పెట్టాను అదేంటి టైటిల్స్ వరకు మిగతాది వద్దు అన్న రాళ్ళు అయ్యయ్యో మరి డోటీయా లేదు మేమే ఏదైనా సైట్కి ఇచ్చేద్దాం సైట్ అని సైట్ సైట్కా హలో ఇంకా అప్లోడ్ అవ్వలేదు అయ్యాకి లింక్ పంపిస్తారు అప్పుడు చూడండి నా మెసేజ్ వచ్చి చూ చెక్ చేస్తాను లీవ్ వీడియో కదా ఎందుకని కొట్టినట్టు మాట్లాడతారు మనుషులతో ప్రేమగా మాట్లాడతారు మాట్లాడుతున్నారు ఫోన్ ఫోన్ పట్టుకున్నాయంట సరే ఇది తీసి ఎక్కడ వెళ్ళండి సరే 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 నెక్స్ట్ షోల్డర్ చేద్దాం బైసెప్ పై ఇది వంచేది కాదు ఇది ఆల్రెడీ వంగుంది ఒక్క నిమిషం ఓ మీరు స్ట్రైట్ గా ఇలా చేసారా మీరు అప్పట్లో ఎన్నో చేసాం అలాంటి మళ్ళీ స్ట్రైట్ చేయండి అరే ఏంట్రా ఇది ఇది స్ట్రైట్ చేయండి ఇప్పుడు రాదు గాని మొన్న నువ్వు టచ్ లో ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా అవి మనమే వెళ్ళేది చేత్తో ఇవన్నీ వద్దు కానీ మీరు నాకెందుకు కొంచెం తేడాగా ఉంది కానీ కాదే మన సాంగ్ ఎరగొడిసా టచ్లో ఉండి ఎవరబ్బి

భలే ఉంది నీకెప్పుడు వస్తుంది ఇలాగా ట్రైనర్స్ ట్రైనర్స్ రాదా ట్రైనర్ ట్రైనర్ ఉంటుందా హలో హల్క్ ఇది బల్క్ ఇది బల్క్ అయిందా బాగైందా ఎందుకు ఎందుకు మరి ఇంత పగ ఎందుకు ఎందుకు నేను ఇంకొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకోండి నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా నేను టూ అవర్స్ ఉందాం అనుకుంటా నేను మీకు ఇచ్చేసి లాంటి అరగంట అంత మించి ఉంటే కుదరదు మీరు మాకే అవసరం లేదు ఇప్పుడు కొత్త ఇద్దరు క్లైంట్లు వస్తారు వాళ్ళకి చెప్పాలి చేసుకుంటా ఎన్నిసార్లు మేము మేము ఉంటే నువ్వు రూమ్ లోకి వెళ్ళి క్లైంట్స్ తో ఉన్నాం మేమే డిస్టర్బ్ చేసాం నిన్న మీరు వెళ్ళి షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి కాదు కాదు హలో హలో మేస్టరు ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే వన్ రాడా టూ రాడ్సా ఏమైనా ఒక షోల్డర్ ఉంటుందా రెండు షోల్డర్ ఉంటాయి టూ రాడ్స్ లేపాలా టూ రాడ్స్ టూ రాడ్స్ లేపండి నాకేం చెప్పలేదు ఏంటి కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా పైకి ఎక్కి అడగాల కింద ఉన్నావుగా ఇప్పుడు కింద ఉన్నావుగా ఏడు దొరికింది సంతరా ఇదే టూ రాడ్స్ లేపండి టూ రాడ్స్ యా చెప్పొచ్చు కదా అయ్యా అది సారీ నా మిస్టేక్ హలో మేస్టరు అంటే అవి కాదయ్యా ఇది వచ్చింది వచ్చింది పుష్ప వన్ సైడే సార్ ఇది చేస్తే మన టూ సైడ్స్ ఏందిరాయ్యా హలో ఎస్ ఏం చేస్తున్నారు షోల్డర్ ఏంట ఇద్దరు మంచి కొట్టేది ఏంటిది రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే ఇద్దరు ఒకేసారి ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్ అవునా ఫస్ట్ ఒకరు చేయండి దాని తర్వాత అయిపోయి ఇంకోటి చేయండి అప్పుడు మాస్టర్ లేట్ గా వస్తాయి షోల్డర్స్ ఇక్కడ కాదు కానీ అడ్రండి చెప్తాను ఇంతలా చేస్తున్నాడంటే బైసెప్సా నేనేమిస్తానే కాళ్ళు మరి దేని రెండు కాళ్ళు కాళ్ళు అంటే గ్యారంటీ నెక్ ఎక్సైజ్ కాళ్ళు ఎత్తితే కాళ్ళు ఎత్తు కానీ నెక్కి ట్రై చెప్పు పైసా పంటారండి బాబు మీరు అసలు జస్ట్ యాటిట్యూడ్ కోసం అలా మాస్టర్ ఇలాంటిది ఏమన్నా ట్రై చేద్దాం మీకు ఎలా వస్తుంది విత్ ఇన్ టూ మంత్స్ సేమ్ హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ అంత మాట డిజైనర్ వేరా ఏముంది అని డిజైనర్ వేరే మాస్టర్ బాడీ యాజ్ ఇట్ ఈస్ మనం

మీ తో తల్ల భరించేలాగా నేను ఇక్కడికొచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు ఇది రిలాక్సా రిలాక్స్ కోసం నేను చిసర చెప్పడం రాదా ఎంత చెప్పాలి ఏం చెప్పాలి చెప్పండి ఏప్రిల్ 11th అకడమే రిలీజ్ అని చెప్పాలి ఏంటని చెప్తే అయిపేద్దా వచ్చింది ఏంటి మీరు వర్కౌట్ కు రాలేదా కాదు నీ చేత ఏప్రిల్ ఓరే నాయనా ఇది ముందే చెప్పొచ్చు కదా ప్రేక్షక మాసయలందరికీ నమస్కారం నా బాధను అర్థం చేసుకోండి ఇద్దరు వచ్చే టైం ఇర్జెంటుగా ఏప్రిల్ పదకొండు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా వెళ్ళి మీరు నీరేష్ థియేటర్స్ అందరూ చూడండి సరేనా చెప్పేసాను మీరు వెళ్తారా మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి తమిళ ఎల్లారి ఎల్లారి వనకం ఏప్రిల్ లెవెంత సినిమా మలయాళం కాదు ஏப்ரல் லெ லெவன்த்து அக்காடமா எக்கடமி தமிழில் இதை ரிலீஸ் பண்ணுங்கள் எல்லோரும் இது தியேட்டர் எல்லோரும் இதை சம்சாரிக்க ஃபேமிலியை தீ சம்சாரம் ஃபேமிலி மற்றவங்க நான் ஃபேமிலியும் மற்றவன் சம்சாரிக்க ஃபேமிலி எல்லாரும் தியேட்டர் போனால் விசிட் பண்ணால் என்ஜாய் பண்ணுங்க டைட்டிலோட தமிழ்ல செப்போ உங்கள் பொண்ணு இருங்க பொண்ணு அங்கே பொண்ணும் எங் பையன் మీరు పోండి అయ్యా మా సార్ వచ్చిన పని అయిపోయింది ఎవరు రావాలమ్మా బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్ మన ట్రైనింగ్ ఇచ్చేదాళ్ళు బుజ్జి పండు బుజ్జి పండు తెచ్చుకోమా బుజ్జి పండు మీ ఇద్దరు